New session all of you, how are you all? ఇప్పుడు మనము ఈ సెషన్లో NSDL eKYC ఆప్షన్లో న్యూ పాన్ కార్డ్ అప్లై చేయటం ఎలా అనే ఆప్షన్కి మనం డీటెయిల్డ్గా మనం తెలుసుకుందాం. ఒకసారి ఇక వీడియోని మీరు ఎటువంటి చూస్తే మీకు మళ్ళీ డౌట్ లేకుండా మీకు వర్క్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోని జాగ్రత్తగా చూసినట్లయితే మీకు డీటెయిల్డ్గా మీకు ఈ యొక్క అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటి అన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, NSDL పాన్లో NSDL eKYC pan ఈ ఆప్షన్లో న్యూ పాన్ కార్డ్ అంటే PAN India citizen form 49A, ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి. దాంట్లో ఫస్ట్ ఆప్షన్ ఏమో న్యూ కార్డులు, సెకండ్ ఆప్షన్ ఏమో కరెక్షన్ అంటే చేంజెస్ are correction చేసుకోవడానికి. న్యూ పాన్ కార్డు కాబట్టి న్యూ అన్నది నేను సెలెక్ట్ చేశాను. చూడండి, PAN India citizen form 49A, ఓకేనా? అయితే ఈ యొక్క అప్లికేషన్ చేయటానికి మనము
ఎటువంటి డాక్యుమెంట్స్
ఈ అప్లికేషన్ కూడా అప్లోడ్ చేయని అవసరం లేదు. యాజ్ పర్ ఆధార్ కార్డు ప్రకారం మీకు అప్లికేషన్ అవుతుంది. యాజ్ పర్ ఆధార్ కార్డు ప్రకారం అప్లికేషన్ అవుతుంది. ఈ పాన్ కార్డ్ చేస్తే కనుక మీరు వితిన్ 2 అవర్స్లో కనుక మీ మెయిల్కి సాఫ్ట్ కాపీ వస్తుంది. హార్డ్ కాపీ బై పోస్ట్ 10 డేస్లోనే వాళ్ళ ఆధార్ అడ్రస్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, NSDL ఈకేవైసీలో కనుక మీరు న్యూ పాన్ కార్డ్ చేస్తే వితిన్ 2 అవర్స్లో సాఫ్ట్ కాపీ అనేది మీ మెయిల్కి వస్తుంది. హార్డ్ కాపీ అనేది బై పోస్ట్ ఆధార్ అడ్రస్కి వెళ్తుంది. కాబట్టి ఈ ఆప్షన్ యూజ్ చేసినప్పుడు మనం మ్యాండేటరీగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కస్టమర్ ఆధార్ డేటా అన్నది కంప్లీట్గా ఉండాలి. అంటే నేమ్ పూర్తిగా ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ పూర్తిగా ఉండాలి, అడ్రస్సు వాళ్ళు ఏ అడ్రస్లో ఉన్నారో ఆ అడ్రస్లోనే ఉండాలి, ఆ అడ్రస్కే ఆధార్ కార్డు కాపీ వెళ్తుంది. ప్లస్ ఫోన్ నెంబర్కి ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి, లేక మన దగ్గర మోర్ఫా ఆర్ మంత్ర డివైస్తో తంబు తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఆధార్ ఓటీపీ అయినా కావాలి, లేదా మోర్ఫా ఆర్ మంత్ర డివైస్తో తంబు అయినా తీసుకోవాలి. ఈ రెండు ఆప్షన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే దీంట్లో అప్లికేషన్ చేయగలము. ఒకవేళ వాళ్ళ ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా, మీ దగ్గర మోర్ఫా ఆర్ మంత్ర డివైస్ లేకపోయినా కానీ ఈ అప్లికేషన్ చేయటం వల్ల మీకు అవ్వదు. ఒకవేళ లాస్ట్లోకి వచ్చిన తర్వాత ఏమంటుందంటే ఎర్ర అని చూపించేస్తుంది. ఓకేనా? కాబట్టి గుర్తుంచుకోండి. ఇప్పుడు నేమ్ ఎంట్రీ చేయండి. యాజ్ పర్ నేమ్ ఎలా ఎంట్రీ చేయాలో ఆ ప్రకారం మీరు నేమ్ ఎంట్రీ చేయండి యాజ్ పర్ ఆధార్ కార్డ్.
Aadhaar card
మీరు గుర్తుంచుకోండి, ఇందులో డేటా అంతా కూడా మనము యాజ్ పర్ ఆధార్ కార్డ్ ప్రకారమే ఎంట్రీ చేస్తాము. కాబట్టి ఆధార్లో డేటా ఎలా ఉంటే అలా ఎంట్రీ చేయండి.
తర్వాత మంత్ డేటు ఇయర్ అడుగుతుంది. మంత్ డేటు ఇయర్ గుర్తుంచుకోండి. ఫస్ట్ మంత్, తర్వాత డేటు, తర్వాత ఇయర్, తర్వాత మేల్ ఆర్ ఫీమేల్ అడుగుతుంది. తర్వాత వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ అంటే మొబైల్ నెంబరు ఎంట్రీ చేయండి. తర్వాత ఈమెయిల్ అడ్రస్ ఎంట్రీ చేయండి. ఇక్కడ I agree అని ఉంటుంది, I agree చేయండి, సబ్మిట్ చేయండి. తర్వాత మీకు ఇక్కడ ఏముంటుందంటే రిజిస్టర్డ్ now, already registered అంటే NSDL on boarding అన్నది ప్రతి ఏజెంటు చేసుకోవాలి. ఆల్రెడీ ఆన్ బోర్డింగ్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ ఫోన్ నెంబర్తో లింక్ అవ్వండి, లేదా ఫస్ట్ టైం ఇప్పటి వరకు మీరు ఎప్పుడు కూడా NSDLలో కనుక పాన్ కార్డ్ అప్లై చేయకపోతే కనుక ఆన్ బోర్డింగ్ అన్నది చేసుకోండి. ఒకసారి రిజిస్టర్డ్ ఫామ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ యూజర్ నేమ్ అని అడుగుతుంది, ఏజెంట్ నేమ్ రాయండి. ఇక్కడ ఏజెంట్ ఆధార్ అడ్రస్ ప్రకారం address, agent phone number, agent email ID. ఇక్కడ ఓటీపీ అడుగుతుంది, ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇది ఆన్ బోర్డింగ్, దానికి సెపరేట్ వీడియో ఉంది, మీకు కావాలంటే మీరు డీటెయిల్గా చూసుకోండి. ఓకేనా? దానికంటే సెపరేట్ వీడియో ఉంది. ఆల్రెడీ నేను ఆన్ బోర్డింగ్ అయిపోయింది కాబట్టి నేను డైరెక్ట్గా లాగిన్ అయిపోతున్నాను. చూడండి, ఇక్కడ అగ్రీని అడుగుతుంది, అగ్రీ చేయండి. Agent mobile number, not customer, కస్టమర్ది కాదు. ఆన్ బోర్డింగ్ అన్నది ఏజెంట్ది మాత్రమే చేయాలి, కస్టమర్కే కాదు, గుర్తుంచుకోండి. ఓటీపీ ఎంట్రీ చేయండి. ఇప్పుడు పాన్ అప్లికేషన్ అన్నది ఓపెన్ అవుతుంది. ఏమవుతుందండి? పాన్ అప్లికేషన్ అన్నది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు పాన్ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత డీటెయిల్స్ మీకు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఫస్ట్ ఆధార్ నెంబర్ అడుగుతుంది కస్టమర్. ఏమడుగుతుంది? ఆధార్ నెంబరు అడుగుతుంది. యాజ్ పర్ ఆధార్ కార్డు ప్రకారం నేమ్ ఆధార్ కార్డులో ఏదైతే నెంబర్ ఉందో అది కరెక్ట్గా ఎంట్రీ చేయండి. చూడండి, స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను నేను.
ఆధార్ నెంబర్ ఎంట్రీ చేస్తున్నా. 12 డిజిట్ ఆధార్ ఉంటుంది, అది ఎంట్రీ చేయండి. తర్వాత శ్రీ, శ్రీమతి, కుమారి. శ్రీ అంటేనేమో మగవాళ్ళు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. శ్రీమతి అంటేనేమో పెళ్ళైన ఆడవాళ్ళు, కుమారి అంటేనేమో పెళ్లి కాని ఆడవాళ్ళు. మళ్ళీ చెప్తాను, శ్రీ అంటే మగవాళ్ళు, తర్వాత శ్రీమతి అంటేనేమో పెళ్ళైన ఆడవాళ్ళు, కుమారి అంటే పెళ్లి కాని అమ్మాయి. ఓకేనా? ఇప్పుడు శ్రీ మగవాళ్ళు పేరు ఎంట్రీ చేస్తున్నా. ఇక్కడ మీకు ఈ యొక్క నేము ఎలా ఎంట్రీ చేయాలి ఏంటన్నదంతా కూడా నేను మీకు కింద డీటెయిల్స్గా మీకు నేను ఇస్తున్నాను, అది మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ ఆధార్ కార్డులో నేమ్ ఎలా ఉంటే ఎలా ఎంట్రీ చేయాలి, ఆధార్ కార్డులో నేమ్ ఎలా ఉంటే మనం ఎలా ఎంట్రీ చేయాలన్నదంతా కూడా నేను డీటెయిల్డ్గా మీకు నేను పెడుతున్నాను. దాని ప్రకారం మీరు చూసుకుని నేమ్ అన్నది ఎంట్రీ చేయండి. ఓకేనా? ఏ విధంగా ఉంటే మీకు ఈ first name, last name, middle name ఎలా ఎంట్రీ చేయాలన్నది కూడా మీకు డీటెయిల్డ్గా ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఒక వ్యక్తి పేరు ఎలా ఉంటే మనం ఎలా ఎంట్రీ చేయాలన్నది. ఒక ఫర్ సపోజు ఆధార్ కార్డులో నేమ్ ఎలా ఉందంటే తన పేరు ఈదా రవికుమార్ అని ఉంది. ఈదా స్పేస్ రవి స్పేస్ కుమార్. ఇప్పుడు ఈదా రవికుమార్లో కుమార్ అన్నది లాస్ట్లో ఉంది, ఈదా అన్నది ఫస్ట్ ఉంది, రవి అన్నది మిడిల్లో ఉంది. అర్థమైందా ఫార్మేటు? మళ్ళీ చెప్తున్నాను, ఆధార్ కార్డులో పర్సన్ నేమ్ ఏమైనా ఉందంటే ఈదా రవి కుమార్. ఈదా అన్నది ఫస్ట్లో ఉంది, రవి అన్నది మిడిల్లో ఉంది, కుమార్ అన్నది లాస్ట్లో ఉంది. లేదు, ఆ వ్యక్తి పేరు నేను ఈదా రవి మాత్రమే ఉంది. అప్పుడు ఎలా ఎంట్రీ చేయాలంటే ఈదా ఫస్ట్లో ఉంది, రవి అన్నది లాస్ట్లో ఉంది, మిడిల్ నేమ్ ఏమి లేదు. అసలు మీరు సర్నేమ్ని గుర్తుపెట్టుకోవద్దు దయించి. సర్నేమ్ని గుర్తుపెట్టుకుంటే కనుక పాన్ కార్డులో కస్టమర్ యొక్క పేరు రివర్స్లో పడుతుంది. కాబట్టి మీరు ఫాలో అవ్వాల్సిన ఫార్మేట్ ఏంటంటే first name, middle name, last name మాత్రమే ఫాలో అవ్వాలి. కాదు, ఈ వ్యక్తి పేరు ఓన్లీ రవి మాత్రమే ఉంది. అప్పుడు ఈ స్టార్ మార్క్ ఉంది చూడండి, ఈ స్టార్ మార్క్ ఉంది కాబట్టి ఇక్కడ రవి అని ఒక ఓన్లీ ఎంట్రీ చేస్తే చాలు మీరు. అలాగే సర్నేమ్ కానీ నేములో సింగిల్ లెటర్స్ ఉన్నది మనము ఈ ఈకేవైసీ మోడ్లో చేయలేము. అంటే ఫర్ సపోజు ఈదా ఆర్ఆర్ కుమార్ అని ఉంది, R space R space Kumar, అటువంటిది చేయలేము. డేట్ ఆఫ్ బర్త్ పూర్తిగా లేనిది చెయ్యలేము.
ఓకేనా? అడ్రస్సు ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కే వెళ్తుంది కాబట్టి అడ్రస్ కూడా అప్డేట్లో ఉన్న అడ్రస్కే వెళ్తుంది. యాజ్ పర్ ఆధార్ అడ్రస్ ప్రకారం మాత్రము ఈ ఫార్మేట్ అంతా అవుతుంది కాబట్టి దాని ప్రకారమే జరుగుతుంది. కాబట్టి మీరు గమనించవలసిన విషయం ఏంటంటే ఇది యాజ్ పర్ ఆధార్ కార్డులో ఎలా ఉందో ఆ ప్రకారమే మనకి పాన్ కార్డు ఇష్యూ అవుతుంది. కాబట్టి ఆ విధంగానే మీరు చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, తర్వాత మనము సింగిల్ లెటర్స్ అన్నవి యాక్సెప్ట్ చేయబడదు. అయితే ఇప్పుడు నేమ్ ఎంట్రీ చేస్తాను. యాజ్ పర్ ఆధార్ కార్డు ప్రకారం నేను నేమ్ ఎంట్రీ చేస్తున్నాను. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేటప్పుడు ఇక్కడ డేట్ ముందు అడుగుతుంది, కింద యాక్సెప్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ సబ్మిట్. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ ఎలా ఉంటుందంటే మనకి మనం ఎంట్రీ చేసిన డేటా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోమంటుంది. మనం ఎంట్రీ చేసిన డేటా కరెక్ట్గా ఉందా లేదా అన్నదంతా కూడా చేసుకోమంటుంది. అంటే application details, first name, last name, middle name, date of birth, male or female or name that you would like printed on PAN card, అంటే పాన్ కార్డులో ఎలా వస్తుంది అన్నది కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. నెక్స్ట్ ఈ పేజీకి వచ్చేటప్పటికి తండ్రి పేరు కూడా ఇందాక మీకు ఒక ఫార్మేట్ చెప్పాను కదా, first name, middle name, last name, ఆ విధంగానే ఎంట్రీ చెయ్యాలి. ఓకేనా? ఫాదర్ నేమ్ కూడా అలాగే ఎంట్రీ చెయ్యాలి. తర్వాత father name reentry. Next page, ఈ పేజీలో నో ఇన్కమ్ పెట్టండి అంతే, లేదా ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్స్ అని పెట్టండి. ఈ పేజీలో మీరు ఏం ఎంట్రీ చేయండి అవసరం. నెక్స్ట్ తర్వాత అక్కడ మీకు ఏరియా కోడ్స్ అడుగుతుంది. ఇది కొంచెం జాగ్రత్తగా వినండి. ఏరియా కోడ్స్ మీకు ఏం తెలియకపోయినా పర్వాలేదు, just Indian citizen, ఇప్పుడు ఈ కస్టమర్ యొక్క డీటెయిల్స్ నేను ఎంట్రీ చేస్తున్నాను. వీళ్ళది ఆంధ్రప్రదేశ్, వీళ్ళది రాజమండ్రి, అందుకని రాజమహేంద్రవరం అని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత కింద ఏవో కోడ్స్ వస్తాయి చూడండి. ఇలాగే ఏవో కోడ్స్ ఎన్ని వచ్చినా కానీ ఏదో ఏవో కోడ్ దగ్గర తీసుకెళ్ళి మౌస్ తీసుకెళ్ళి జస్ట్ క్లిక్ చేయండి, పైకి ఏవో కోడ్స్ వచ్చేస్తాయి. ఇంకంతకు మించి మీరు ఏం చేయని అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ ప్లేస్ సబ్మిట్. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి డేటా అంతా కూడా రీకన్ఫర్మ్ చేసుకోండి అని చెప్తుంది. డేటా అంతా కూడా కన్ఫర్మ్ చేసుకోండి అని చెప్తుంది. ఇలా ఎంట్రీ అయిపోయిన తర్వాత కన్ఫర్మ్ పేజ్ వస్తుంది. జస్ట్ కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తే సరిపోతుంది. మీరు చేసిన తర్వాత మీకు ఇది ఫస్ట్ ఓటీపీ చూడండి, OTP base eKYC, OTP biometric based eKYC. నేను ఆధార్లో ఓటీపీ అప్డేట్ అయింది కాబట్టి ఆధార్ ఓటీపీతోనే నేను చేసేస్తున్నాను ఓటీపీ. ఇప్పుడు వచ్చిన ఓటీపీని ఎంట్రీ చేద్దాం చూడండి. సబ్మిట్. సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏమంటుందంటే ఈకేవైసీ ఐథెంటికేషన్ సక్సెస్ఫుల్ అని అంటుంది. ఇదే ఫస్ట్ టైం ఓటీపీకి ఇలా రావాలి. జస్ట్ ఓకే చేస్తాను. ఓకే చేసిన తర్వాత మళ్ళీ చూడండి ఈ సైన్ ఐథెంటికేషన్ అంటది. ఆ ఈ సైన్ ఐథెంటికేషన్ అని మళ్ళీ ఏమంటుంది, ఓటీపీ బేస్డ్ ఈ సైన్ చేస్తారా బయోమెట్రిక్ బేస్డ్ అంటది. ఇప్పుడు నేను మళ్ళీ ఓటీపీ బేస్డ్లోనే చేస్తాను. అంటే ఈకేవైసీలో చేసినప్పుడు 2 టైమ్స్ ఓటీపీలు వస్తాయి. 2 టైమ్స్ ఓటీపీ తీసుకోవాలి కస్టమర్ దగ్గర. సెకండ్ ఓటీపీ కూడా ఎంట్రీ చేస్తాను చూడండి, OTP based e sign entry చేసిన తర్వాత మీకు ఈ రీడైరెక్టర్ అయ్యి ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో ఏంటంటే ఇక్కడ మనం అగ్రి కొట్టాలి, ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి సెండ్ ఓటీపీ అని క్లిక్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఓటీపీ కస్టమర్కి వెళ్తుంది. కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండో ఓటీపీ మనం ఎంట్రీ చేయాలి. ఇప్పుడు నేను రెండో ఓటీపీ ఎంట్రీ చేస్తున్నాను, వెరిఫై ఓటీపీ అని క్లిక్ చేసిన తర్వాత మీరు ఇంకేమీ చేయకూడదు. మళ్ళీ మనము ఏదైతే స్టార్టింగ్ పేజీలోకి వెళ్ళామో ఆ స్టార్టింగ్ పేజీలోకి వెళ్ళిన తర్వాత ఒక ఎక్నాలజ్మెంట్ ఫామ్ అన్నది మనకు వస్తుంది.
ఒక ఎక్నాలజ్మెంట్ ఫామ్ అన్నది మనకు వస్తుంది. ఇప్పుడు ఈ ఎక్నాలజ్మెంట్లోనూ వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఓకేనా? అలాగే మనం ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చామో మెయిల్ ఐడికి ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ వెళ్ళిపోతుంది. ఎక్నాలజ్మెంట్ రిసిప్ట్ వెళ్ళిపోతుంది. ఆ ఎక్నాలజ్మెంట్ డౌన్లోడ్ చేస్తే కనుక పాస్వర్డ్ అడుగుతుంది. ఎవరి డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి పాస్వర్డ్ గుర్తుంచుకోండి. మీ మెయిల్కి వచ్చిన ఎక్నాలజ్మెంట్కి కానీ, మీ మెయిల్కి వచ్చినటువంటి పాన్ కార్డుకి కానీ ఎవరి డేట్ ఆఫ్ బర్తే వాళ్ళకి పాస్వర్డ్. ఫర్ సపోజ్ ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ 0101/01/1981 అనుకో, మీరు 01/01/1981 అని క్లిక్ చేస్తే చాలు. ఓకేనా? అదే వాళ్ళకి పాస్వర్డ్. ఓకేనా? ఎక్నాలజ్మెంట్కైనా అప్లికేషన్కైనా వాళ్ళకి వచ్చిన పాన్ కార్డ్ కాపీకైనా కానీ పాస్వర్డ్ అన్నది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే ఉంటుంది. ఈ విధంగా మీరు జాగ్రత్తగా చేసినట్లయితే 100% సక్సెస్ఫుల్గా మీకు పాన్ కార్డ్ వితిన్ 2 అవర్స్లో మీ మెయిల్కి రావడం అన్నది జరుగుతుంది. Thank you so much.